ఈరోజు వీడియోలో JEE mains తుది పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేశారండి. JEE mains తుది పరీక్షల షెడ్యూల్ ఏంటి, పరీక్ష సమయాలు ఏంటి, ఎగ్జామ్స్ ఎప్పుడు, ఫీజు ఎంత, దీని ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలలో అలాగే బీటెక్, బీఆర్కే, బీఆర్క్ సీట్లలో భర్తీకి JEE main twenty twenty six final exams April రెండు నుంచి ఏప్రిల్ తొమ్మిది వరకు అయితే జరుపుతుంది. పరీక్షల షెడ్యూళ్లను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది సోమవారం అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను పరీక్షలకు హాజరయ్యేటువంటి అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో JEE main dot N T A dot N I C dot in అన్లో దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పి సూచించింది. సెషన్ టూ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇప్పటికే ప్రారంభం అవ్వగా చివరి తేదీగా ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీని అయితే ప్రకటించారు. అదే ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు అయితే ఆన్లైన్లో పేమెంట్ చేసేందుకు అవకాశం కల్పించారు. ఫీజు చెల్లించకుండా అయితే అప్లికేషన్ ప్రాసెస్ ప్రాసెస్ అనేది పూర్తి చేయలేరు. JEE mains ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి సెషన్ టూ పరీక్ష ఏప్రిల్ రెండు నుంచి ఏప్రిల్ తొమ్మిది వరకు అయితే ప్రతిరోజు రెండు స్టెప్ రెండు స్టెప్పుల్లో అయితే జరుగుతాయి. రెండు షిఫ్ట్స్ వారీగా జరుగుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. మొత్తం రెండు షిఫ్ట్లుగా అయితే ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జామ్ మొత్తం పదమూడు భాషల్లో నిర్వహిస్తున్నారు. తెలుగు, ఇంగ్లీష్తో సహా మొత్తం పదమూడు భాషల్లో అయితే నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్కి అప్లై చేసినటువంటి వారు దరఖాస్తు చేసిన అభ్యర్థులకి దరఖాస్తు రుసుము కేటగిరీని బట్టి మారుతూ ఉంటుంది. జనరల్ కేటగిరీ అభ్యర్థులు వెయ్యి రూపాయలు చెల్లించాలి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ వర్గాలకు చెందిన పురుష అభ్యర్థులు, అన్ని వర్గాలకి సంబంధించిన మహిళా అభ్యర్థులు ఎనిమిది వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి సంబంధించి అలాగే పీడబ్ల్యూడి, ట్రాన్స్జెండర్ అభ్యర్థులు అయితే ఐదు వందల రూపాయలు దరఖాస్తు చేసి దరఖాస్తుకు చెల్లించాల్సి ఉంటుంది. JEE రాయడానికి గత మూడు సంవత్సరాలలో పన్నెండో తరగతి లేదా తత్సమానం అర్హత పరీక్షల్లో ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అయితే పరీక్షకి హాజరు కావడానికి గరిష్ట వయోపరిమితి అయితే లేదు. JEE mains పరీక్షల్లో రెండు పేపర్లు అయితే ఉంటాయి. బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశానికి పేపర్ వన్ పరీక్ష రాయాల్సి ఉంటుంది. బీఆర్క్, బీ ప్లానింగ్కి సంబంధించిన కోర్సుల ప్రవేశానికి పేపర్ టూ రాయాల్సి ఉంటుంది. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి.